అని చెప్పని సుమారు 200 మంది ఈ కూటమి నాయకులు వారందరినీ ఈరోజు ఆ ఇంటి మీదకి పంపిస్తే ఆ ఇంటిలో నిజంగా 85 సంవత్సరాల వృద్ధురాలు ఉన్నారు. ఆమెతో సహా నిజంగా ప్రసన్న కుమార్ రెడ్డి గారు వారి కుమారుడు ఆ ఇంట్లో ఉంటే వారి పరిస్థితి ఏమై ఉండదు. రాష్ట్రం యావత్తు చూస్తా నిజంగా ఇటువంటి ఒక సంఘటన ఉమ్మడి రాష్ట్రంలోనే లేదు. చూసిన డ్రగ్స్, ఏ మూల చూసినా మద్యం ఏర్లే పారుతుంది. ఇటువంటి ఒక సంస్కృతి గతంలో ఎన్నడూ లేదు. గతంలో చూసాం, ఈ నెల్లూరు జిల్లాలో గతంలో ఆనవాళ్ళు అయితే కావచ్చు, ఈ నేదురుమల్లాలు అయితే కావచ్చు, అదేవిధంగా గతంలో ఆనవాళ్ళకి ఈ మన మాజీ మంత్రి వర్యులు అనిల్ కుమార్ యాదవ్ వారితో పాటు ఇప్పుడు పార్టీ మారిన రూప్ కుమార్ యాదవ్ గారు కూడా ఇక్కడే ఉంటే గతంలో వాళ్ళు ఎన్నో విమర్శలు, ప్రతి విమర్శలు చేసుకున్నారు. ఎక్కడ కూడా ఇటువంటి దుందుడుకు చర్యలు కానీ, ఇళ్ల మీద పోయి హత్యలు చేయాలనే ఈ తలంపులు కానీ ఎక్కడ లేని పరిస్థితి. కానీ ఈ రోజు చూస్తా ఉన్నాం, మాట్లాడితే అక్రమ కేసులు, మాట్లాడితే వారిని మీద దౌర్జన్యం, ఎక్కడ చూసినా ఈరోజు నిజంగా చాలా సిగ్గుచేటు. ఒక ఇంటి మీదకు పోయి ఇంతటి చర్య జరిగితే రాష్ట్రం కాదు ఈ దేశం అంతా విస్తుపోయి చూస్తా కూడా ఉదంతించి వారు ఇస్తే నిజంగా ఎంత సిగ్గుచేటంటే పోలీసు వ్యవస్థ.
మీద నమ్మకాలు పోయే విధంగా నిజంగా ఈ రోజు ఎఫ్ఐఆర్ లో కనీసం వారు ఏ ఒక్కరి పేరు లేకపోగా వారు దాంట్లో గుర్తు తెలియని వ్యక్తులను రాస్తారు. నిజంగా గుర్తు తెలియదా? మీ సమక్షంలో జరిగిన దాడులు ఇవి. మీ సమక్షంలో జరిగిన దాడుల మీద కూడా మీరెట్టా మీ ఒత్తిళ్లతోటి మీరు పని చేయలేకపోతే, కనీసం ఇచ్చిన రిపోర్టును కూడా మీరు ఎఫ్ఐఆర్ లో వాళ్ళ పేర్లు ఉదంచలేకపోతే ఇంకా ఈ వ్యవస్థలు ఏం కాపాడుతారు? ఎక్కడ చూసినా ఈ నెల్లూరు జిల్లాలో మారణకాండ జరుగుతూ ఉంది. వాటి మీద మీరు స్పందించరు. కేవలం ఈ జిల్లాలో ఇంకా ప్రశ్నించే వాళ్ళు.